Hi hi friends, welcome to Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే దేవుని దయ బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియో అందరూ తొయ్యకన్నా చూడండి. ఈ వీడియో ఏంటనేది మీకు తెలుస్తుంది. కువైట్ ఇళ్ళల్లో ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో, పని పాట లేక లైవ్ చేస్తున్నది అని చెప్పి అనే వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ మీరే చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే పని లేదు పాట లేదు వచ్చి లైవ్ చేస్తున్నారు అంటారు కదా, ఒక ఇళ్ళల్లో ఎంత పని ఉంటుందో చూడండి ఒకసారి. కళ్ళు బాగా పెద్ద పెద్దవి పెట్టి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూడండి, మార్నింగ్ లేస్తాను. లేస్తానే వాళ్ళకి స్కూల్కి లేపేసి పిల్లలు రెడీ అయిన తర్వాత టిఫిన్ కావాలంటే టిఫిన్ చేసేస్తాను. వద్దు అంటే సర్లే అని చెప్పేసి ఇంకా వాళ్ళకి బట్టలు గిట్టలు కావాలంటే ఇస్త్రీ చేసి ఇచ్చేస్తాను. వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నేను వాళ్ళ రూమ్లన్నీ క్లీన్ చేసేస్తాను. క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా కిందికి వచ్చి హాల్లో చెత్తలు దోసేసి స్టూళ్ళు సోఫాలన్నీ క్లీన్ చేసేస్తాను. చెత్తలు దోసేసి ఆ తర్వాత తడిగుడ్డ పెట్టేసి బాత్రూమ్లన్నీ కడిగేసి నేను కూడా కాఫీ తాగేసి ఒక టెన్ మినిట్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ వంట మొదలు పెడతాను. వంట అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు వస్తారు స్కూల్ నుంచి. వస్తాను ఇంకా బ్యాగులు తీసుకెళ్ళి పైన రూ పెట్టేసి వాళ్ళ రూముల్లో పెట్టేసి ఆ తర్వాత ఇంకా భోంచేస్తారు. అన్నీ సర్ది పెట్టాలి టేబుల్ పైన. అయిపోయిన తర్వాత వాళ్ళు తినేస్తారు. తినేసిన తర్వాత అన్నీ కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఇంకా నేను తినేస్తాను. నేను తినేసి ఇంకొక పది నిమిషాలు అలా రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఇంకా ఎవరైనా చుట్టాలు వస్తే గవా చాయ్ చేస్తాను. లేదు ఎవరు రావటం లేదు అంటే మనం ఊరికనే కూర్చోకన్నా ఇంకా ఇళ్ళల్లో షోకేస్ చెట్లు అవన్నీ ఉంటాయి కదా, షోకేస్ చెట్లు, సోఫాలలో దిండ్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మనము కొంచెం గలీజున్నా కూడా మనకే నచ్చదు కదా. మన ఇల్లు ఎలానో వీళ్ళ ఇల్లు కూడా అలాగనే. ఇంకా చెట్లకు అయితే నేను చూపించాను కదా ఫస్ట్లోనే, ఆ చెట్లు అయితే గాజు దాంట్లో పెట్టి వాటర్ పోసి చెట్లు దాంట్లో వేస్తారు. అవి మనం రోజు పోయాల్సిన అవసరం లేదు. వారానికి అలా తీసి కడిగేయాలి, చెట్లుని కడిగేయాలి. ఆకుల పైన దుమ్ము అంతా ఉంటుంది కదా, దుమ్ము అంతా బాగా అంతా వాటర్తో క్లీన్ చేసేయాలి. అవి పసుపు పసుపుగా అయిపోతాయి కదా ఆకులు, అవన్నీ పీకేసి కత్తెర తీసుకొని కొనాన కొనానంతా పసుపు అయిపోయి ఉంటాయి కదా, ఖరాబ్ అయిపోయి ఉంటాయి కదా, అన్నీ కట్ చేసేయాలి. ఆ తర్వాత కడిగేసి కొద్దిసేపు ఆరబెట్టేసి మళ్ళా ఎక్కడెక్కడ ఉండేటివన్నీ సర్ది పెట్టేయాలి. సర్ది పెట్టేసిన తర్వాత ఇంక దిండ్లు అవన్నీ ఉంటాయి కదా సోఫాలలో, ఇంక దిండు కవర్లు అన్నీ అయితే తీసి ఉతికేసాను. ఉతికేసి దిండు కవర్లన్నీ వేసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చిన్నపిల్లలు వస్తారు కదా, ఆ పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్ అంట, చాక్లెట్ అంట, జ్యూస్ అంట, ఇది అదంతా పోషిస్తారు కదా చిన్నపిల్లలు తెలియని వాళ్ళు. ఇంకా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు ఈ ఇంట్లో పని మనిషి ఏంది ఇలా ఉంది, పని చేయడం లేదు, ఏంది ఇంత గలీజ్గా ఉంటాయని చెప్పి అనుకుంటారు కదా, మనకే కదా చెడ్డ పేరు. అందుకని అన్నీ గమనించి ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది కదా, మనకెందుకు చెడ్డ పేరు వచ్చింది మనము పనికి.
వాళ్ళకి కావాలి పని, మనకు కావాలి డబ్బులు, అంతే కదా. చేసి పెట్టేద్దాం, వచ్చిందే మనం పనికి. ఆ తర్వాత మొత్తం క్లీన్ చేసేస్తాను. మళ్ళా అదే ఏదైనా బయట నుంచి సరుకులు తెస్తారు కదా, ఇంకా అవన్నీ ఎత్తి పెట్టేస్తాను మా మేడం వెళ్ళి తెస్తే. ఆ తర్వాత ఇంక సాయంకాలం అయింది కదా, ఇంకా బయట అంతా చెత్తలు తోసేస్తున్నాను. అక్కడంతా తోసుకొచ్చాను, అక్కడంతా కెమెరాలు ఉన్నాయి కాబట్టి నేను వీడియో తీయలేదు. ఇంక ఇక్కడంతా తోసేస్తున్నాను. ఇంకా రేణి చెట్టు ఉంది కదా మా ఇంట్లో, రేణి చెట్టు ఉంది కాబట్టి ఇంకా ఎండకైతే మొత్తం రోజు రాలుతూ ఉంటాయి. నేను రోజు అట్లా తోయను, ఈరోజు తోస్తే రేపు తోయను, మళ్ళీ మనాడు తోస్తాను. ఇలా క్లీన్ చేసేస్తాను. అంటే దుమ్ము ఎక్కువ వస్తుంది, ఆకులు ఎక్కువ ఉంటాయి. మొత్తం క్లీన్ చేయాలి. దుమ్ము చూడండి ఎంత ఉందో చూడండి. రెండు రోజులకు ఒకసారి తోసినా కూడా అలానే ఒక రోజు మాకు రోజు, ఈరోజు తోస్తే రేపు తోయను, అయినా కూడా చూడండి ఎంత ఉందో. ఎందుకంటే రేణి చెట్టు ఉంది కాబట్టి ఆకులు రాలిపోతాయి కాబట్టి రోజు తొయ్యాలి. కానీ నేను తొయ్యను, ఎందుకంటే ఈరోజు ఏదో పని ఉంటుంది కదా, పని పడినప్పుడు తోయను, పని లేకంటే రోజు తోసేస్తా అంతే. ఇంకా అదంతా తోసేసి కారు కడగాలి, ఎందుకంటే మళ్ళీ ఎంత దుమ్ము దుమ్ము అంతా ఇది అయిపోతుంది. అందుకు మొత్తం తోస్తున్నాను. తోస్తా అంటే వస్తుంది దుమ్ము. ఆ చెట్లలో నేనంతా క్లీన్ చేసేసి తీసేసినాను అంతే. ఆకులన్నీ చెట్ల మధ్యలో మొత్తం రాలిపోతాయి కదా, అంతా క్లీన్ చేసేసిన. ఆ తర్వాత అంతా చెత్తలు తోస్తున్నాను. ఇది రోజు ఈ పని ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మాత్రం పక్కకు తోయకన్నా ఫుల్ వీడియో మొత్తం చూడండి, సరేనా? బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళకి కానీ, ఇంటి దగ్గర కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని ఉండాది, తనకేం పని ఉందిలే అక్కడ పోయింది, దానికేం రా కువైట్కి పోయింది, ఏసీ రూములో కూర్చొని ఉంది, ఇక్కడ పని అంతా తప్పించుకొని అక్కడ పోయింది, ఇక్కడ ఎండలు తప్పించుకొని పోయింది, ఏసీ రూములో ఉంది, మనం ఎండలో అల్లాడుతున్నాము అని చెప్పి అంటారు కదా. ఫ్యామిలీకి వదిలేసి ఏసీ రూములనే ఒక మాటే కానీ, ఫ్యామిలీకి వదిలేసి చిన్న చిన్న పిల్లలకు వదిలేసి పిల్లలకు వదిలేసి పిల్లలు గుర్తుకొచ్చినప్పుడు ఎంత బాధ వేస్తుందో ఎవరికి తెలుసు. చెత్త అయిపోయింది కదా, కారు కడుగుతున్నా చూడండి. పిల్లలకు వదిలేసిన వాళ్ళకి తెలుస్తుంది కానీ ఇంటి దగ్గర కూర్చొని పిల్లలకి చూసుకుంటారు. మీరు ఎండకు పనికి పోయినా కూడా ఇబ్బంది ఏం లేదు, ఫ్యామిలీ దగ్గర ఉన్నారు కదా. సాయంత్రం వెళ్తానే కళ్ళు నిండాకు పిల్లలకు చూస్తారు, భర్తకు చూస్తారు, భార్యకు చూస్తారు. కానీ మేము అలా లేదు కదా, మార్నింగ్ లేచినప్పటి నుంచి వీళ్ళు ముఖాలే చూడాలా, పని ముఖమే చూడాలా.
తనకేం రా అక్కడికి వెళ్ళి డబ్బులు సంపాదిస్తుంది, డబ్బులు బంగారం కొనింది, జాగా కొనింది, ఆస్తి కొనింది, చీరలు కొనింది, డబ్బులు బ్యాంకులో వేసింది, ఇల్లు కట్టించింది అంటారు. ఇక్కడ ఎంత కష్టపడితే వస్తుంది ఆ డబ్బులు? రాత్రి పొగులు నెలంతా కష్టపడితే ముప్పై వేలు వస్తుంది అంతే డబ్బులు. ఒక నెలంతా కష్టపడితే ఫ్యామిలీకి వదిలేసి ఎంత దూరం వచ్చి దేశం కానీ దేశం వచ్చి మగోని మాదిరిగా కష్టపడుతున్నాం. ఎవరైనా కానీ యూట్యూబ్లో బ్యాడ్ కామెంట్ పెట్టేవాళ్ళు కానీ ఇంటి దగ్గరుండి మన గురించి చెడుగా అనుకునే వాళ్ళకి ఈ వీడియో యూస్ అవుతుంది. ఒకసారి వీడియో ఫుల్ చూడండి, ఎంత పని ఉంటుందో రోజుకి. అర్థమైందా ఫ్రెండ్స్? ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe friends please. అందరూ సపోర్ట్ చేయండి. మౌనికి దగ్గరలో ఉన్నాను. వీడియో మాత్రం ఫుల్ వీడియో మొత్తం చూడండి, పక్కకు తోయకండి ఫ్రెండ్స్ ప్లీజ్, సరేనా? నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నాకు త్రీ కే సబ్స్క్రైబర్లు కూడా అయిపోయారు. ఇంక ఫోర్ కే కూడా దగ్గరలో ఉన్నాను. ఇంకా ఆరు వందలు వస్తే ఫోర్ కే అవుతాయి. చాలా చాలా thanks friends, మీకు ఇంతగా సపోర్ట్ చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ప్రతి ఒక్కరికి heartful heartful thank you thank you so much friends. ఇదైతే మా పెద్ద మేడం.